ఇక పది మెమోల్లో మార్కులు, సబ్జెక్టులు, గ్రేడ్లు సిబిఎస్ఈ తరహాలోనే ధృవపత్రాలు రెండు మూడు రోజుల్లో ఫలితాల వెల్లడి. సో టెన్త్ క్లాస్ సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. పదో తరగతిలో ఈసారి మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా మార్కులు ఉంటాయి, గ్రేడ్లు కూడా ఇస్తారట. మార్కులు గ్రేడ్లు రెండు ఉంటాయి. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇంతవరకు పదో తరగతి సబ్జెక్టుల వారీగా గ్రేడ్లతో పాటు cumulative grading point, average C G P A ఇచ్చేవారు. ఇక్కడ నుంచి సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇస్తారు. జీపీఏ అనేది ఇవ్వరు. మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా రాత పరీక్షలు, అంతర్గత పరీక్షల మార్కులు సైతం మొత్తం మార్కులు, గ్రేడ్లను పొందుపరుస్తారు. చివరగా విద్యార్థి పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనేది ఇస్తారు. ఇంకా బోధనేతర కార్యక్రమాల కో కరిక్యులర్ యాక్టివిటీస్లో విద్యార్థులు గ్రేడ్లు ఇస్తారు. Value education and life education, art and culture education, work and computer education, physical and health education అనే నాలుగు కోర్సు కో కరిక్యులర్ యాక్టివిటీస్కు సంబంధించి గ్రేడ్లు కూడా ముద్రిస్తారు. సో ప్రస్తుతం సిబిఎస్ఈలో సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇస్తున్నారు. సిబిఎస్ఈలో అన్ని సబ్జెక్టులు మార్కులు కూడి మొత్తం ఎంతో ఇవ్వడం లేదు. ఇక్కడ అదే విధంగా ఉంటుందా, అందుకు భిన్నంగా మొత్తం మార్కులు పొందుపరుస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఫలితాల విడుదలకు తొలగిన అడ్డంకి. సో ఫలితాల విడుదలకు ఏం అడ్డంకి ఉండే చూద్దాం ఒకసారి. పదో తరగతిలో మార్కులు మెమోలు ఎలా ఉండాలన్న విషయంపై ఇప్పుడు స్పష్టత ఇవ్వడంతో ఇక ఫలితాల విడుదలకు అడ్డంకి అయితే తొలగిపోయింది. రెండు మూడు రోజుల్లో విడుదల చేసే అవకాశం ఉంది. ఇంతవరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడిగా ఉన్న ఈవి నరసింహారెడ్డి బదిలీ అయ్యారు. ఆ స్థానంలో ఇంకా ఎవరు నియమించలేదు. కొత్త అధికారి లేకుండా విడుదల వద్దనుకుంటే ఒకటి రెండు రోజులు ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉందని భావిస్తున్నారు. మొత్తానికి పదో తరగతి ఈ వీటి విషయంలో కూడా కొంత మార్పులు చేర్పులు అయితే చేస్తున్నారు.